హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పటిదాకా మన ఛానల్లో భక్తికి సంబంధించినటువంటి విషయాల గురించి చెప్పుకున్నాం కదా. ఫస్ట్ టైము ఒకసారి వంట కూడా చేసి చూపిద్దామని చెప్పి నాకు అనిపించింది. అందుకని ఫస్ట్ టైం కదా చేయడము, అందుకని స్వీట్ తయారు చేసి చెప్దామని చెప్పి ఈరోజు స్వీట్ ప్రిపరేషన్ చేస్తున్నానండి. చూడండి, మీకే అర్థమవుతుంది అది ఏ స్వీటో. ముందుగానే నేను చెప్పడం ఎందుకు, చూడండి ఒకసారి అని చూడండి. దీనికి ఇప్పుడు నేను చేయబోయే స్వీట్కి కావాల్సినటువంటి పదార్థాలు ఏంది అంటే, ఫస్ట్ చూడండి, ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం. కనపడుతుంది కదండి, ఒక కప్పు పెసరపప్పు. దీన్ని తీసుకొని బాగా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక కప్పు పెసరపప్పుకి 3 కప్పుల నీళ్లు పోసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఒకవేళ ఒక్కోసారి మళ్ళీ నీళ్లు కొంచెం పడితే వేసుకోవచ్చండి, మనం చూసుకుంటూ ఉంటాం కదా. ఈ లోపల పెసరపప్పును పొయ్యి మీద పెట్టి అది ఉడికే లోపల మనం ఏం చేయాలి, దాంట్లో కావాలి బెల్లం కావాలి కదా, కాబట్టి ఆ బెల్లాన్ని మనం సన్నగా తరుక్కోవాలన్నమాట. ఈ లోపల ఈ ప్రిపరేషన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మళ్ళీ పెసరపప్పును ఒకసారి గమనిద్దాం. పెసరపప్పు ఇప్పుడే ఉడుకుబట్టింది చూడండి, పొంగు వచ్చింది కదా ఒకసారి. కాబట్టి సిమ్లో పెట్టేసి పైన మూతని కొంచెం క్రాస్గా బోర్లు ఇచ్చారనమాట. ఈ లోపల బెల్లం అనేటువంటిది శుభ్రంగా తురుముకోవడం జరిగింది. చూశారు కదా, బెల్లం మొత్తాన్ని తురిమేశాను నీట్గా. మధ్యలో పెసరపప్పు చూసుకుంటూ బెల్లాన్ని తురిమానమాట. పెసరపప్పు ఉడుకుతూ ఉందన్నమాట. ఈ లోపల అది ఉడికే లోపల బెల్లం తురిమేశాను కదా, పక్క పొయ్యి మీద బాణలు పెట్టుకొని ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, దాన్ని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా డ్రై రోస్ట్ చేశారనమాట. ఈ లోపల ఏంటంటే వేలక్కాయ పొడి ఉంటుంది కదండి, నేనేం చేస్తానంటే ఏలక్కాయ పొడిని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుని ఉంటాను, ఎప్పుడైనా దేనికైనా ఉపయోగపడుతుందని చెప్పి ఏలక్కాయల్ని బాగా ఎండబెట్టుకొని కొంచెం చక్కెర వేసి పొడి చేసి పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు ఎండు కొబ్బరిలో మిక్సీలో వేసుకొని ఏలక్కాయ పొడి కూడా కొంచెం వేసుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకున్నాను. చూడండి, ఎండు కొబ్బరి కొంచెం ఏలక్కాయలు పొడి వేసి మెత్తగా. ఈ లోపల చూడండి, పెసరపప్పు మెత్తగా ఉడికిపోయింది. చూశారు కదా, బాగా ఉడికింది పెసరపప్పు. ఇది ఉడికింది కదా చూడండి, ఇట్లా పట్టుకుంటే మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఈ పెసరపప్పు ఉడికిన తర్వాత మనం బెల్లాన్ని యాడ్ చేయాలన్నమాట. ఒక కప్పు పెసరపప్పు కదా, 2 కప్పులు బెల్లం వేసి మెత్తగా బాగా ఉడికించాలి, గట్టిగా అయ్యేదాకా మెత్తగా. ఎందుకంటే కొంచెం బెల్లం వేసిన తర్వాత కరుగుతుంది కదా, కొంచెం జ్యూసీగా తయారవుతుంది అనమాట. కాబట్టి మనం మెత్తగా సన్నపు సెగన సిమ్లో పెట్టుకొని గ్యాసు కలుపుతూ మనం ఉడకబెట్టుకోవాలి. అది ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలండి బాగా, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది కాబట్టి ఒక 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని బాగా కలియబెట్టాలి. చూడండి, నెయ్యి వేసాం కదా, ఎలా ఉడుకుతుందో చూసారా.
బాగా మెత్తగా చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఆ తర్వాత అది కొంచెం చిక్కబడుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి పొడి, ఆ పొడిని కూడా దీంట్లో వేసేయాలన్నమాట. చూడండి, అది వేసేటప్పటికి బాగా గట్టిపడిపోతూ ఉంటుందన్నమాట. కొంచెం బాగా ముద్దలాగా గట్టిగా వచ్చేదాకా ఇప్పుడు కలయబెడుతూ ఉండాలండి, లేకపోతే మళ్ళీ అడుగు అంటుతుంది అనమాట. చూడండి, కలయబెడుతూ ఉండాలి, ఎందుకంటే దాన్ని నెయ్యి వేసాం కాబట్టి కొంచెం మొద్దు గిన్నె పెట్టుకోవాలండి, అప్పుడు మనకి అడుగు కూడా అంటదనమాట. చూసారు కదా, గిన్నెకి అడుగు అంటుకోకూడదు అనమాట. అంత వచ్చే వరకు మనం బాగా మెత్తగా చెండులాగా ఉడకబెట్టుకోవాలి. లాస్ట్లో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఇంకో స్పూన్ నెయ్యి వేసుకొని, అది ఒక స్పూను 2 స్పూన్లు అండి, అటు ఇటుగా వేసుకోవచ్చు అనమాట. వేసుకొని బాగా కలిపి చూడండి, గిన్నెకి ఏమన్నా అతుక్కుందా, చెండులాగా వచ్చింది చూస్తున్నారు కదా, గిన్నెకి ఏం అతుక్కోవాలి, నీట్గా ఉంది చూసారు కదా, బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, బాల్స్ అన్నీ చేసేసాం కదా, పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఏం చేయాలి అంటే పిండిని కలుపుకోవాలన్నమాట. దీనికి దోశ ముంచి వేయాలి కదా మనం, దోశ పిండి బ్యాటర్. నేను దోశ పిండి మామూలుగా ఉంటుంది కదండి, మీకు తెలిసిందే కదా. ఆ దోశ పిండి తీసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, కొంచెం ఒక స్పూన్ చక్కెర కూడా వేసానండి. వేసి బాగా ఈ లోపల ఇది మనం ఈ బ్యాటర్ని కలుపుకునే లోపల గ్యాస్ మీద నూనె వెలిగించి సిమ్లో పెట్టాను, నూనె కాగుతుంటుంది. దీన్ని బాగా కలపాలండి, ఒక 5 మినిట్స్ ప్లఫీ ప్లఫీగా కలపాలండి బాగా. దీనికోసం ఏంటంటే మనం ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పులు బియ్యం కనుక వేసుకొని నానబెట్టుకొని మిక్సీ మెత్తగా పట్టుకుంటే చాలా బాగా వస్తాయి. మామూలుగా మనం దోశకి 3 కప్పులు వేసుకుంటాం కదా, అలా కాకుండా ఎవరైనా పెద్దవాళ్ళు కానీ ఎవరు తినడానికైనా వీలుగా ఉండడానికి కొంచెం మెత్తగా ఉండాలంటే ఒక కప్పు మినప్పప్పు 2 కప్పులు బియ్యం వేసుకుంటే పర్ఫెక్ట్గా బాగా మెత్తగా వస్తాయి. లేదు మామూలు దోశ పిండి అయినా మనలాంటి వాళ్ళమైతే తినగలమండి. దాన్ని బాగా ప్లఫీగా కలపాలి. ఒక 5 మినిట్స్ బాగా బ్యాటర్ని కలిపితే చూడండి ఎలా కలిపానో, అలా మునివేళ్ళు పెట్టుకొని బాగా కలుపుతూ కనుక్కున్నామంటే బాగా ప్లఫీ ప్లఫీగా మెత్తగా వచ్చేస్తుంది. చూడు దీని కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే పట్టుకుంటే ఇలా జారిపోవాలండి, మరీ టైట్గా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. నూనె కాగిందా లేదా అనేసి ఒకసారి నేను చెక్ చేస్తున్నానండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముంచి నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా ముంచి నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలండి. అది ఈ విధంగా ముంచేసుకొని బాగా కాల్చుకోవాలండి. బాగా కాల్చుకోవాలి. అలా నూనె పై పక్క వేస్తూ ఉంటే పై సైడ్ మనం టర్న్ చేసినప్పుడు అతుక్కోకుండా ఉంటాయండి. కాబట్టి పైన వేసి నూనెను వేస్తూ తర్వాత టర్న్ చేసుకోవాలి. చూడండి, టర్న్ చేసినప్పుడు ఎలా అయిందో
5 నిమిషాలుగా దీంట్లోనే పడిపోద్ది వాడే.
చేసి కాల్చుకోవాలండి బాగా.
చెప్తే
అలాగే మిగతా అన్నీ కూడా ఇవన్నీ తీసుకొని బాగా అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా కాల్చుకోవాలండి. ఈ విధంగా చూడండి, అన్నీ కాల్చేసాం కదా. ఇప్పుడు ఇది ఏం స్వీటో మీకు అందరికి కూడా అర్థమయ్యే ఉంటుంది. మామూలుగా మనం పూర్ణాలు అంటే సుకీలు ఈ రెండు ఒకటేనండి. శనగపిండి మామూలుగా శనగపప్పుతో చేస్తాం, పచ్చిశనగపప్పుతో. ఇది అలా కాకుండా పెసరపప్పుతో చేసాం. వీటిని బాగా కాల్చిన తర్వాత మధ్యలో గుంట చేసుకొని నెయ్యి వేసుకొని కనుక తింటే అండి సూపర్గా ఉందండి. నిజంగా చాలా బాగుంది. నేను కూడా ఏమో అనుకున్నాను కానండి, చేసిన తర్వాత తెలిసింది. ఫస్ట్ టైం అండి నేను పెసరపప్పుతో ఈ విధంగా పూర్ణాలు చేయడం. మామూలుగా ఎక్కువగా పచ్చిశనగపప్పుతో చేస్తాను, కానీ ఫస్ట్ టైం పెసరపప్పుతో చేశానండి. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేసి అందరూ కూడా తిని చేసుకొని తిని ఆస్వాదిస్తారని ఆశిస్తున్నానండి. మీరందరూ కూడా ఖచ్చితంగా దీన్ని ట్రై చేసి తిని ఆస్వాదించండి. ఓకేనా అండి? ఫస్ట్ టైం స్వీట్ చేశాను, ఎలా ఉందో మీరందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు అర్థమైంది కదండి ఈ స్వీట్ ఏందో. పెసరపప్పుతో పూర్ణాలు, లేదా మాకు ఇక్కడ నెల్లూరులో ఏమంటారంటే అండి ఎక్కువగా సుకీలు అంటారండి. ఇది ఈరోజు చేసినటువంటి స్వీట్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటానండి ఈ వీడియో. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.